నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో వైసీపీ నేతల సీక్రెట్ కహానీలు రచ్చరచ్చ అవుతున్నాయి. ఆ పార్టీ ప్రముఖుల రాసలీలల లోగుట్టంతా రచ్చకెక్కుతుంది. ఒకరిని మించి మరొకరు అన్నట్టుగా వారి వ్యక్తిగత వ్యవహారాలు బయటపడుతున్నాయి. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి శాంతిల మధ్య ఇల్లీగల్ వ్యవహారం ఏ విధంగా దుమారం రేపిందో చూశాం. ఇంకా ఎపిసోడ్ మరవకముందే తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి గుట్టు రచ్చకెక్కింది. దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ డ్రామాలో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ మరో మహిళతో ఉంటూ కట్టుకున్న భార్య కన్న బిడ్డలపైన దాడికి దిగిన నేపథ్యంలో వైసీపీ పరువు మరోసారి మంటగలిసింది. మహిళలకు ఆ పార్టీ ఇచ్చే గౌరవం ఇదేనా అన్న చర్చ మరోసారి మొదలైంది. వైసీపీ ప్రజాప్రతినిధిగా ఉన్న ఓ వ్యక్తి మరో మహిళతో కలిసి ఉండటమే కాకుండా తాము అడల్టరీ అంటూ చెప్పుకోవటం చూసి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. ఈ వయసులో ఆ పాడు పనులేంటి, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని ప్రతి ఒక్కరూ శ్రీనివాస్ మాధురిపైన మండిపడుతున్నారు. భార్యా బిడ్డలను రోడ్డుకు లాగడమే కాకుండా వాళ్ళని తిడుతూ కొట్టడానికి వెళ్లిన దువ్వాడ శ్రీనివాస్ పైన ఇంటా బయట తీవ్ర విమర్శలు వస్తున్నాయి. వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న ఇతను ఇలా బజారుకెక్కి వీధి రౌడీలా ప్రవర్తిస్తుంటే జగన్ నోరు ఎందుకు తెగలటం లేదని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనే డిమాండ్లు రోజు రోజుకు పెరుగుతున్న అధిష్టానం ఒలకటం లేదు, పలకటం లేదు. వైసీపీలో చాలా మంది రసికరాజాలున్నారనే వ్యవహారం రోజుకొకటిగా బయటకొస్తుంది. మొన్నటికి మొన్న వైసీపీ ఎంపీగా ఉన్న ఓ వ్యక్తి మరో మహిళ జీవితంలోకి తొంగి చుట్టమే కాకుండా ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశారు. ఆయన పైన నేరుగా దేవాదాయ శాఖ ఉద్యోగిని భర్తే ఆరోపణలు చేశారు. తన భార్యకు పుట్టిన బిడ్డకు కారణం విజయసాయిరెడ్డేనని డిఎన్ఏ టెస్ట్ చేయించాలని పోరాటానికి దిగారు. ఈ అంశంలో ఆ అధికారిని పెట్టిన మీడియా సమావేశం కూడా వైరల్ అయింది. ఈ వ్యవహారంలో అనేక అనుమానాలు వచ్చాయి. అన్నింటికీ డిఎన్ఏ టెస్ట్ ఫైనల్ క్లారిటీ వస్తుందని అనుకున్నారు. కానీ విజయసాయిరెడ్డి అందుకు అంగీకరించలేదు. అయితే అధికారిని భర్త మాత్రం అదే డిమాండ్ చేస్తున్నారు. తన భార్యను అడ్డు పెట్టుకుని విజయసాయిరెడ్డి విశాఖలో భూములు దోచుకోవడమే కాకుండా ఓ పిల్లాన్ని కూడా కనడం దారుణమంటూ భర్త మదన్ మోహన్ తన పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. చివరికి విజయసాయిరెడ్డి సోషల్ మీడియా ద్వారా వివరణ ఇచ్చుకున్నా అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. అయినా జగన్ విజయసాయిరెడ్డి పైన చర్యలు తీసుకోకపోగా ఆయనకు పార్టీలో మరిన్ని బాధ్యతలు కల్పిస్తున్నారు. మహిళల జీవితాలతో చెలగాటమాడే ఇలాంటి నాయకులు ఉండటం వల్లే మొన్నటి ఎన్నికల్లో వైసీపీకి పదకొండు సీట్లు వచ్చాయని ప్రతి ఒక్కరూ మళ్లీ గుర్తు చేస్తున్నారు. ఆ ఎపిసోడ్ అయిపోయిందో లేదో మరో ప్రజాప్రతినిధి వివాహేతర వ్యవహారం బయటకు వచ్చింది. అవంతి, అంబటి, గోరంట్ల వంటి వారి వ్యవహారాలు బహిర్గతం అయినప్పటి నుంచి పార్టీలో ఇదే తంతు నడుస్తుంది. అధికారంలో ఉండగా నాటి ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ ఎపిసోడ్ కూడా తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపింది. ఆయన నగ్నంగా ఓ మహిళతో మాట్లాడుతూ ఉన్న వీడియో బయటకు వచ్చింది. ఇక అంబటి రాంబాబు ఆడియో టేపులు బయటపడి పెద్ద దుమారం రేగిన తర్వాత కూడా ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. మాజీ మంత్రి అవంతి అరగంట ఎపిసోడ్ అప్పట్లో పెద్ద సంచలనమే రేపింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి, దువ్వాడ శ్రీనివాసుల గురించి మొత్తం తెలిసిన తర్వాత కూడా జగన్ ప్రోత్సహించారు. ఇంకా ద్వారంపూడి, సజ్జల లాంటి లీడర్లు ఇలాంటి వ్యవహారాల్లో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. ఇలా పార్టీ నేతల పాడు పనులన్నింటినీ బయటకొచ్చి పార్టీకి డ్యామేజ్ అవుతున్నా, మహిళలు అన్యాయం అయిపోతున్నా జగన్ నోరు పెగలటం లేదు. ఇటువంటి వ్యవహారాలను పార్టీ పరంగా డీల్ చేసి సర్దుబాటు చేసే ప్రయత్నం కూడా చేయడం లేదు. పార్టీ ప్రముఖుల చేతుల్లో మహిళలు మోసపోతుంటే జగన్కు బాధ్యత లేదా అని సొంత పార్టీ లీడర్లే ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవకపోతే మరింత ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని పలువురు జగన్ హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.